ఈ రోజు మహిళల భద్రత కోసం ఒక ఎస్సీ మహిళని హోంమంత్రిని చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది అధ్యక్ష. ఈ రోజు ఆడపిల్లకి కష్టం వస్తే గన్ వచ్చే లోపల జగన్ వచ్చి శిక్షిస్తాడన్న ఒక నమ్మకం ఆడవాళ్ళకి కావాలి అధ్యక్ష. ఆడపిల్ల కళ్ళల్లో కన్నీరు కారిస్తే ఆ కన్నీరు ఆవిరైపోయే లోపల వాళ్ళకి శిక్ష వేస్తారు అన్న నమ్మకాన్ని మనం ఈ అసెంబ్లీ ద్వారా ఇవ్వాల్సిన అవసరం కూడా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష.
మహిళల భద్రత కోసం ఒక ఎస్సీ మహిళను హోంమంత్రిగా పెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికే దక్కింది అన్నారు. మరి ఈ రోజు మీ మహిళా హోంమంత్రి గారు ఎక్కడున్నారు రోజా గారు? ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీ మహిళా హోంమంత్రి గారు ఉన్నప్పుడే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆడపడుచులందరూ కూడా దారుణాతి దారుణంగా చంపబడుతున్నారు. మరి మీ మహిళా హోంమంత్రి గారు ఎక్కడున్నారు? ఏం చేస్తున్నారు? ఏం చర్యలు తీసుకుంటున్నారు? ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ఆడపడుచు కన్నీరు పెట్టినా సరే గన్ను కంటే ముందు జగన్ ఉంటాడు అన్నారు. గన్ను కంటే ముందు జగన్ ఉంటాడు అన్నారు. ఈరోజు గన్ను పోలేదు, జగన్ పోలేదు, మహిళా హోంమంత్రి గారు పోలేదు, కనీసం మీరు కూడా పోలేదు. ఈ రోజు ఆ స్నేహలతకి ఎవరు న్యాయం చేయగలరు? ఆ కన్న తల్లి కన్నీరు ఎవరు తుడ్చగలరు? ఆ కన్న తల్లి బాధ ఎవరు తీర్చగలరు? చెప్పండి రోజా గారు. అసెంబ్లీలో కూర్చొని డైలాగులు కొట్టడం కాదు, గన్ను కంటే ముందు జగన్ వెళ్తాడన్నాడు. The gun come Jagan ఎక్కడ ఏమైపోయాడు? ఎస్సీ మహిళా హోంమంత్రి అయిన సుచరిత గారు ఏమైపోయారు? ఈ రోజు డైలాగులు కొట్టే మీరేమైపోయారు? ఈ రోజు మాట్లాడితే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దేశంలో ఎవరు చేయని విధంగా మహిళల భద్రత కోసం దిశ స్టేషన్లు ఏర్పాటు చేశాం, ఈ చట్టాన్ని మేమే అద్భుతంగా తీసుకెళ్తున్నామని మాట్లాడారు కదా. మీ దిశ చట్టం ఏమైపోయింది? మీ దిశ పోలీస్ స్టేషన్ ఏమైపోయింది? ఆ కన్న తల్లి ఆ కన్న కూతురు కోసం, స్నేహలత కోసం పోలీస్ స్టేషన్ కి పరుగులు పెడితే పోలీసు వాళ్ళు పట్టించుకోలేదు. మీరు డబ్బాలు కొట్టుకున్న దిశ పోలీస్ స్టేషన్ కి వెళ్తే ఆ కన్న తల్లి ఆ దిశ స్టేషన్ లో కనీసం కంప్లైంట్ కూడా తీసుకోలేదు. ఆ కన్న తల్లిని పట్టించుకోకపోతే ఎక్కడికి వెళ్ళిద్ది? మరి మీ గన్కం జగన్ ని కలుద్దామంటే మీ గన్కం జగన్ ఎక్కడికి వెళ్ళాడో తెలియదు. మీ మహిళా హోంమంత్రి గారు ఎక్కడ ఉంటారో తెలియదు. అసెంబ్లీలో డైలాగులు కొట్టే మీరు ఎక్కడ ఉంటారో తెలియదు. మరి ఆ కన్న తల్లి ఎవరి దగ్గరికి వెళ్ళాలి? మా కన్న కూతుర్ని రక్షించండి, మా కన్న కూతుర్ని కాపాడండి, కొంతమంది మూర్ఖులు కొంతమంది క్రూరులు మా కన్న కూతుర్ని వేధిస్తున్నారు, హింసిస్తున్నారు, బాధిస్తున్నారు అని ఎవరికి చెప్పాలి? పోలీస్ అధికారులు పట్టించుకోరు, దిశ పోలీస్ స్టేషన్ పట్టించుకోరు. ఈ రోజు దారుణాతి దారుణంగా ఆడ కూతురు చంపబడింది, ఆడ కూతురు చంపబడింది. ఏం న్యాయం చేస్తారు? 2 రోజుల తర్వాత అక్కడికి వెళ్లి ఆ కన్నతల్లిని ఓదార్చి మీకు జగన్ కమ్ గన్ ఉన్నాడు, మీకు గన్ కమ్ జగన్ ఉన్నాడు. ఎవడికి కావాలండి ఈ ఓదార్పులు? మీరే సరిగా పనిచేస్తుంటే, మీ ప్రభుత్వ యంత్రాంగమే సరిగా పనిచేస్తుంటే ఈ రోజు స్నేహలత ఆడ కూతురు బ్రతికి ఉండేది. ఈ రోజు అంత దారుణాతి దారుణంగా చంపబడేది కాదు కదా, ప్రాణాలు కోల్పోయేది కాదు కదా. ఎక్కడికి వెళ్ళిపోయినా మీ దిశ చట్టాలు? ఎందుకమ్మా అసెంబ్లీలో సొల్లు డైలాగులు, పనికి మాలిన మాటలు మాట్లాడటం తప్ప, జగన్మోహన్ రెడ్డి గారి భజన చేయడం తప్ప ఈ రాష్ట్రంలో మీరు చేసింది, మీరు పొడిచింది ఏమన్నా ఉందా?
ఏమీ లేదు. 19 నెలలుగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలు బాధించబడుతూనే ఉన్నారు, మహిళలు అవమానించబడుతూనే ఉన్నారు, మహిళల్ని దారుణాతి దారుణంగా బూతులు తిట్టిస్తూనే ఉన్నారు. ఎంతమంది మహిళల్ని దారుణాతి దారుణంగా బూతులు తిట్టించినా సరే ఒక్కళ్ళన్నా సరే మీ దిశ చట్టం, మీ దిశ పోలీస్ స్టేషన్లు ఒక్కళ్ళ మీద యాక్షన్ తీసుకుందా? ఒక్కళ్ళ మీద యాక్షన్ తీసుకుందా? ఈ రోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలీస్ యంత్రాంగం దేనికి పనిచేస్తుందంటే జగన్మోహన్ రెడ్డి గారు చెయ్యి ఊపంగానే తప్పు చేయకపోయినా సరే వెంటనే పరుగులు పెట్టి అమాయకులను అరెస్టులు చేయటం, అమాయకుల మీద తప్పుడు కేసులు పెట్టడం, అమాయకులు పోలీస్ స్టేషన్లకు పంపించడం, రైతులకు బేడీలు వేయటం, ఇదే ఆడపడుచులు జుట్టు లాగటం, ఆడపడుచులు బూటుకాలతో తన్నటం, ఇదే ప్రభుత్వం అంటే? ఇదేనా గన్ కమ్ జగన్? గన్ను కంటే ఫాస్ట్ గా జగన్ వెళ్ళటం అంటే ఇదేనా? ఈ రోజు రోజా గారు ఒక విషయం తెలుసుకోండి, డైలాగులు మాట్లాడటం కాదు, ఈ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని గెలిపించింది ప్రజా సమస్యల పట్ల పోరాడతారని, ప్రజల్ని కాపాడతారని, ఈ ప్రజలకి కష్టం రాకుండా చూసుకుంటారని. కానీ ప్రభుత్వమే ఈ రోజు ప్రజలకు ఒక బుధబండగా మారిపోయింది. ప్రభుత్వమే ఈ రోజు ప్రజల కన్నీరు పెట్టేస్తుంది, కష్టాల ఊబిలోకి నెట్టేస్తుంది. ఇటువంటి చేతగాని ప్రభుత్వం అవసరమా ఈ రాష్ట్రానికి? మీలాంటి చేతగాని ఎమ్మెల్యేలు, మీలాంటి చేతగాని మంత్రులు, మీలాంటి చేతగాని ముఖ్యమంత్రిని పెట్టుకుంటే ఈ రాష్ట్రం అడుక్కు తిరిగిపోవడం తప్ప ఇక దేనికి ఉపయోగం ఉండదు. డైలాగులు కొట్టడం కాదు, ఆ కుటుంబానికి న్యాయం చేయండి, స్నేహలత ప్రాణాన్ని తిరిగి తీసుకురండి. డైలాగులు కొడుతున్నారు, డైలాగులు.